హైడ్రా ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో తెలంగాణలో చాలా బలంగా వినిపిస్తున్న పేరు. హైదరాబాద్ నగరంలోని చెరువులు, భూములు, ప్రభుత్వ భూములు ఆక్రమణలకు గురవుతున్నాయని, చెరువుల సరిహద్దులను తెరిపివేస్తున్నారని, ఇష్టానుసారం భూ ఆక్రమణలు జరిగాయని ఆరోపిస్తూ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ హైడ్రా అనే సరికొత్త వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఔటర్ రింగ్ రోడ్డు పరిధి లోపల ఉండే అన్ని గ్రామాలు, పట్టణాలు, నగరాలు ఈ హైడ్రా పరిధిలోకి తీసుకుని వస్తామని ప్రకటించారు. వీటికి ప్రత్యేక అధికారాలను కట్టబెడుతూ ఒక ఐజీ ర్యాంకు అధికారి రంగనాథ్ను దీనికి నేతృత్వం వహించేలా నియామకాలు చేశారు. నాటి నుండి నేటి వరకు హైడ్రా ఎన్నో ఫిర్యాదులను స్వీకరిస్తోంది. ఆ ఫిర్యాదులకు అనుగుణంగా హైడ్రా తన చర్యలను ప్రారంభించింది. అయితే హైడ్రా చర్యలను ప్రారంభించిన వెంటనే హైడ్రాపై రాజకీయ విమర్శలు తీవ్రతరమయ్యాయి. ముందుగా బారాసా నుంచి కాంగ్రెస్లో చేరి కాంగ్రెస్ టికెట్ మీద సికింద్రాబాద్ పార్లమెంటుకు పోటీ చేసిన దానం నాగేందర్ హైడ్రా అధినేతను వ్యక్తిగతంగా వార్నింగులు ఇచ్చే స్థాయికి వెళ్ళింది. రంగనాథ్ లాంటి అధికారులు ఇష్టపడో ఇష్టపడకనో వస్తారని, ఇట్లాంటి వాళ్ళని వదిలే ప్రసక్తే లేదని దానం నాగేందర్ నేరుగానే అనేశారు. ఒక ప్రభుత్వ భూమికి గోడ కట్టడం సబబు కాదనేది దానం నాగేందర్ గారి వాదన. అటు పిమ్మట ఎప్పటి నుండో బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ యొక్క ఫామ్ హౌస్పై కన్నున్న కాంగ్రెస్ నాయకులు హైడ్రా యంత్రాంగాన్ని ఆ ఫామ్ హౌస్ వైపు మళ్లించారు. మళ్లించడమే కాదు, ఆ ఫామ్ హౌస్లో ఉన్న కొన్ని కట్టడాలను కూల్చి కూడా వేశారు. దీనిపై ఆ ఫామ్ హౌస్ యజమాని కోర్టుకు వెళ్ళడం, కోర్టు స్టే ఇవ్వకుండా ఈ మొత్తం వ్యవహారంపై విచారణ చేపడతామని చెప్పడం, అప్పటికే కొన్ని నిర్మాణాలను కూల్చివేసిన నేపథ్యంలో అసలు ఈ మొత్తం వ్యవహారం హైడ్రా యొక్క పరిధి, హైడ్రా యొక్క అధికారాలు, ఇంతవరకు ఇవన్నీ జరుగుతూ ఉంటే గత కొన్ని సంవత్సరాలుగా అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించడం లాంటి ఎన్నో విషయాలను లేవనెత్తుతూ హైకోర్టు ఈ విచారణను ప్రారంభించింది.
దీంతో పాటు ఈ హైడ్రా యొక్క విస్తృత అధికారాలు, వీటిపై బీఆర్ఎస్ నాయకులు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. ఈ హైడ్రా చేస్తున్న పనుల పట్ల ఈరోజు సోషల్ మీడియా కూడా నిట్ట నిలువుగా చీలిపోయి ఉంది. హైదరాబాద్ నగరంలో ఆక్రమణలు ఏ స్థాయిలో ఉన్నాయో మనకు తెలుసు. అవి నాలాల ఆక్రమణ కావచ్చు, మూసీల ఆక్రమణ కావచ్చు, చెరువులైతే డెబ్బై శాతం చెరువులు కనుమరుగైపోయాయి అనేది వాస్తవం కావచ్చు. ఇప్పటికీ చెరువుల ఆక్రమణ కొనసాగుతోందనేది సత్యం. అయితే ఇక్కడ ఈ భవనాలను, నిర్మాణాలను హైడ్రా ఈరోజు కూల్చివేస్తున్న నేపథ్యంలో ఒక వర్గం ప్రజలు అసలు ఈ భవనాలు వెలవడానికి కారణమైన అధికార యంత్రాంగంపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే ఈ భవనాలన్నీ ఏ పంచాయతీ అధికారి అనుమతితోనో, ఏ మున్సిపాలిటీ అధికారి అనుమతితోనో, ఏ మున్సిపల్ కార్పొరేషన్ అధికారి అనుమతితోనే కట్టడం జరిగింది. ఇరిగేషన్ శాఖ అధికారులు ఎన్ఓసి ఇస్తేనే ఈ పట్టణ నగర శాఖ అధికారులు దీనికి పర్మిషన్లు ఇచ్చారు. పర్మిషన్లు ఇచ్చిన తర్వాత కట్టుకున్నారు. కట్టుకొని అంటే కోట్ల లక్షలాది కోట్లాది రూపాయలు వెచ్చించి కట్టుకున్న ఈ నిర్మాణాలని ఈరోజు ఉన్నట్టుండి కూల్చివేయడం పట్ల ప్రజలు కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అసలు ఈ నిర్మాణాలు మొదలుపెట్టినప్పుడు అనుమతులు ఇచ్చిన అధికారులను వదిలిపెట్టి ఈ నిర్మాణాల్ని కూల్చివేయడాన్ని వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే ఈ అక్రమాలలో అధికారులు కూడా భాగస్వామ్యులు కాబట్టి అధికారుల మీద కూడా చర్య ఖచ్చితంగా తీసుకోవాల్సిందే అన్నది ఈ వర్గం వాదన. ఇది కూడా ఒక రకంగా వాస్తవమే. ఎందుకంటే ఇన్ని ఆక్రమణలు, అక్రమ నిర్మాణాలు రావడానికి కారణం ఎవరు? అధికారులే. అధికారుల అలసత్వం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల అవినీతి, ఆ వీటన్నిటికీ తోడుగా వారు ఇచ్చిన అనుమతులు, ఇవన్నీ ఈ ఈ ఇలా ఈరోజు హైదరాబాద్ నగరం తయారు కావడానికి కారణం. ఇవన్నీ వదిలిపెట్టి ఆ నిర్మాణదారుల్ని, ఆ బిల్డింగ్ ఓనర్లని, పేదవారి గుడిసెలను, పేదవారి స్థలాలను కూల్చడం చేయడం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న పని అనేది ఒక వర్గం వాదన. ఇంకొక వర్గం వాదన ఏమిటంటే హైడ్రా చాలా మంచి పని చేస్తోంది, ఎటువంటి అనుమతులు సరైన నిబంధనలు పాటించిన వారి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. ఎందుకంటే వీళ్లే అధికారుల్ని ప్రలోభ పెట్టి ఇటువంటి చట్ట విరుద్ధ కార్యకలాపాలకు పాల్పడుతున్నారు కాబట్టి వీళ్ల మీద కఠిన చర్య తీసుకుంటే రేపు ఎవరూ అధికారుల వద్దకు ఇలాంటివి చేయడానికి అనుమతి కోరవుతూ వెళ్ళరనేది మరొక వర్గం వాదన. ఇరు వర్గాల వాదనలు ఎలా ఉన్నా ఇందులో ప్రజలు, ప్రజలతో పాటు అధికార వ్యవస్థ, అధికార వ్యవస్థకు వెన్నుదన్నుగా రాజకీయ వ్యవస్థ ఉందనేది ఖచ్చితమైన సత్యం. ఎందుకంటే రాజకీయ అండదండలతోనే అధికారులు ఈ పని చేస్తారు. వీళ్ళిద్దరి మద్దతుతోనే ఈ అక్రమ నిర్మాణాలు, ఈ అక్రమ ఆక్రమణలు చోటు చేసుకుంటున్నాయి అనేది నగ్న సత్యం. ఈ మొత్తం త్రికోణం, ఈ త్రికోణంలో ఎవరైతే భాగస్వాములుగా ఉన్నారో రాజకీయ నాయకులు, అధికారులు, ఈ ఆక్రమణదారులు, ఈ ముగ్గురి మీద చర్య తీసుకోకుండా హైడ్రా ఇలాంటి డ్రామాలే కొనసాగిస్తే రేపు హైడ్రా మీద కూడా ప్రజల నమ్మకం కోల్పోయే ప్రమాదం ఖచ్చితంగా ఉంది. గతంలో ఎన్నో మార్లు ఇలాంటి సంస్థలు ఏర్పాటు చేశారు, అయినా ఎక్కడా ఆక్రమణలు ఆగలేదు. ఈరోజు మరొక రూపంలో మరొక పేరుతో అదే వ్యవస్థ తిరిగి చర్యలకు దిగడం పలు అనుమానాలకు తావెత్తు తావిస్తోంది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం తన రాజకీయ ప్రత్యర్థులను, తనకు వ్యతిరేకంగా ఉన్నవారిని ఇరుకుని పెట్టడానికే ఈ హైడ్రాను ఉపయోగించుకుంటోందన్న విమర్శలు నానాటికి ఎక్కువ అవుతున్నాయి. ఈ మొత్తం వ్యవహారంపై పారదర్శకంగా కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వ్యవహరించకపోతే అది ప్రభుత్వానికే అప్రతిష్టగా, ఇలాంటి ప్రభుత్వ వ్యవస్థలపై అపనమ్మకం ఏర్పడేలా ప్రజలు వీటిపై నమ్మకం కోల్పోతారు. ఈ దిశగా కా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించాలి, నమ్మకాన్ని నిలబెట్టేలా చర్యలు తీసుకోవాలి.